నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
కర్ణాటకలోని కన్నడ జిల్లా అరేబియా సముద్ర తీరంలో అద్భుతమైన సౌందర్యంతో వెలిసిన మురుడేశ్వర ఆలయం విశేషమైన చరిత్ర, పురాణ రహస్యాలున్నాయి. ఈ ఆలయం కథ రావణుడు మరియు ఆత్మలింగంతో ముడిపడి ఉంది. కైలాసంలో శివుడిని ప్రార్థించిన రావణుడు తాను లంకలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకున్నాడు. శివుడు రావణుడికి ఒక శక్తివంతమైన atmalingam ప్రసాదించాడు. అయితే ఒక నియమం కూడా పెట్టాడు. లింగాన్ని ఎక్కడైతే పెడితే అది అక్కడ శాశ్వతంగా ఉంటుంది. అప్పుడు రావణుడు లంకకు తీసుకెళ్తున్నప్పుడు దేవతలు భయపడి యాత్రను అడ్డుకున్నారు. విష్ణువు బ్రాహ్మణ బాలుడి రూపంలో రావణుడి ముందుకు వచ్చి సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి స్నానం చేయాలనుకున్న రావణుడు లింగాన్ని కొద్దిసేపు పట్టుకోమని ఆ బాలుడికి ఇచ్చాడు. ఆ బాలుడు ఆ లింగాన్ని భూమిపై ఉంచేశాడు. దాంతో atmalingam అక్కడే స్థిరంగా ఉండిపోయింది. అదే గోకర్ణ మహాబలేశ్వర ఆలయం. రావణుడు కోపంతో లింగాన్ని పైకి లాగడానికి ప్రయత్నించగా అది విరిగిపోయింది. ఆ లింగం ముక్కలుగా పలుచోట్ల పడ్డాయని చెబుతారు. ఆ లింగం యొక్క తల గోకర్ణలో, ఇతర భాగాలు మురుడేశ్వర సహా ఇతర ప్రాంతాల్లో పడ్డాయని భావిస్తారు. మురుడేశ్వరంలో పడిన భాగాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. ఈ కారణంగా ఇక్కడ శివలింగం ప్రాచీనంగా, శక్తివంతంగా ఉందని చెబుతున్నారు. సముద్ర మధ్యలో నిలిచిన భవ్యమైన గోపురం, 20 అంతస్తులు మరియు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద శివుడి విగ్రహం 123 అడుగులు ఈ ఆలయాన్ని మరింత ఆధ్యాత్మికంగా, రహస్యంగా నిలిపాయి. ఒక విశేషం ఏంటంటే సముద్రపు అలలు దేవాలయాన్ని తాకిన ప్రధానంగా గర్భగుడి దగ్గరికి ఎప్పటికీ రాలేవు అని స్థానికులు నమ్ముతున్నారు. ఇక్కడ శివలింగాన్ని చుట్టూ ప్రత్యేక శక్తి వలయం ఉందని భక్తులు విశ్వసిస్తారు. సముద్ర తుఫాన్లు వచ్చినా ఆలయానికి ఎప్పుడూ నష్టం జరగదని చెబుతారు. రావణుడు శపించిన కారణంగా ఇక్కడ పూజలు ప్రత్యేక నియమాలతోనే జరగాలి. సముద్రం మూడు వైపులా ఆలయాన్ని చుట్టి ఉంది. అందుకే దీన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ఆలయ ప్రాంగణంలో భగవాన్ శ్రీకృష్ణుడు, సూర్యనారాయణుడు, అర్జునుడు, శివపార్వతులు మొదలైన విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ జరిగే మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఉంటాయి. సముద్ర తీరంలోని సహజ సౌందర్యం, ఆలయ వైభవం, పురాణ గాథ ఇవన్నీ కలిసి మురుడేశ్వరాన్ని ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్రా స్థలంగా నిలిపాయి.